దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 30 అధ్యాయం, యెషయా గ్రంథం 30 అధ్యాయము అందరం కలిసి 18 వచనాన్ని చదువుకుంటాం. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 30 అధ్యాయము 18వ వచనాన్ని అందరం కలిసి మనం చదువుకుంటాం. యెషయా గ్రంథం 30:18 చదవండి. కావున మీ యందు దయచూపని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ. కాబట్టి దేవుడు మన యందు దయచూపాలని ఆలస్యం చేస్తూ ఉన్నాడు. తర్వాత మనం కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. కొన్నిసార్లు మనం అడిగిన వెంటనే దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు, దయ చూపిస్తాడు. అయినప్పుడు కూడా కరుణింపాలని, కరుణింపు అన్నప్పుడు కనికరిస్తాడు, తప్పక న్యాయం కూడా తీరుస్తాడు. అయితే ఆయన కొరకు కనిపెట్టుకునే వారు ధన్యులు. ఈ రాత్రి దేవుని కరుణించమని అడిగిన ఒక స్త్రీ యొక్క ప్రార్థన మనం చూడబోతున్నాం. ఆమె విషయంలో దేవుడు ఆలస్యం చేశాడు, అయినా సరే దయ చూపించాడు. అయితే ఆమె కరుణింపు అని నిలబడింది, కరుణింపు అని ఆయన వేడుకుంది. ఆ పక్షంగా న్యాయం కూడా తీర్చాడు. ఆయన కోసం ఆమె కనిపెట్టుకున్నట్టుగా మనం చూస్తాం. అలాంటి దేవుని కరుణ కోసం ప్రార్థించిన ఒక స్త్రీ గురించి మనం చూడబోతున్నాం. మత్తయి సువార్త 15 అధ్యాయం, మత్తయి సువార్త 15 అధ్యాయము ఆమె యొక్క ప్రార్థన క్లుప్తంగా మనం ధ్యానం చేసి ప్రార్థన చేద్దాం. మత్తయి సువార్త 15 అధ్యాయంలో ఒక స్త్రీ మనకు కనబడుతుంది. మత్తయి సువార్త 15 అధ్యాయం 21 నుంచి 28 వరకు మనం మార్చి మార్చి చదువుకుంటాం. మత్తయి సువార్త 15 అధ్యాయము దేవుని కరుణింపు అని అడిగినప్పుడు దేవుడు ఎలా కనికరించాడు, ఆలస్యం చేసినప్పుడు ఎలా దయ చూపించాడు, ఎట్లా న్యాయం తీర్చాడు, చివరికి ఎట్లా కనిపెట్టిందో కూడా మనం చూస్తాం. మత్తయి సువార్త 15 అధ్యాయం 21 నుంచి 28 వరకు మనం చదువుకుంటాము మార్చి మార్చి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనా ప్రాంతానికి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి ఒక కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపు, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుతుందని కేకలు వేసింది. 23 చదవండి. అందుకు ఆయన ఆమెతో ఒక మాట చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక దీన్ని పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారి నశించిన గొర్రెల గాని మరి ఎవరి దగ్గర పంపబడలేదనెను. ఆయనకు ఆమె వచ్చి ఆయనను మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయడం ఉత్తమం కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రభు యొక్క వాక్యం దీవించి మన అందరితో మాట్లాడును కాక. మనం గమనించామంటే ఇక్కడ తూరు సీదోనుల ప్రాంతం వెళ్ళినప్పుడు అక్కడ ఆ ప్రాంతం నుండి ఒక కనాను స్త్రీ ఒకటి వచ్చని మనం చూస్తాం. వచ్చి ఏం చేస్తుందంటే, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపు. నేను చదువుతున్నాం, దేవుడు కరుణింపాలని నిలబడి ఉన్నాడు, కనికరించే దేవుడు, కరుణించేవాడు. కానీ ఇప్పుడు ఆమె కరుణింపు అని దేవుణ్ణి వేడుకుని, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుతుందని కేకలు వేసెను. కానీ ఎంతోమంది అక్కడ మనుషులు ఉన్నారు. వారందరినీ ప్రభు వారి వైపు తిరిగి ఆమె, దేవా, నా కుమార్తెను కరుణింపు, కరుణింపు అని కేకలు వేస్తూ ఉంటే ఏం జరిగింది? 23 వచనం. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. చూసారు, కానీ వచ్చినప్పుడు కనీసం అవునమ్మంట్లా కాదమ్మంట్లా, ఏం మాట్లాడకపోతే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎవరన్నా పిలిచినప్పుడు ఆ దగ్గర మాట్లాడకపోతే ఎట్లా ఫీల్ అవుతాం మనం? అవమానంగా ఫీల్ అవుతాం కదా. వాళ్ళు కనీసం మాటన్నా మాట్లాడే జవాబు కూడా ఇవ్వలేదు. అంతమందిని పిలిస్తే మౌనంగా ఉన్నారు, మాట చెప్పలేదంటే మమ్మల్ని అవమానపరిచినట్టే కదా అని మనం ఫీల్ అవుతాం. దేవుడు కూడా వాళ్ళందరూ కానీ కరుణించు కరుణించని కేకలేస్తా ఉంటే ప్రభు ఒక్క మాట కూడా చెప్పబోతా ఉంటే ఆమె ఎట్లా ఫీల్ అవ్వాలంటే అవమానంగా ఫీల్ అవ్వాలి. ఏంది అందరూ తండోపతండాలు వెంటబడుతున్నారు కదా, ఒక్క మాట కూడా చెప్పడం లేదని చెప్పేసి ఒక్క మాట కూడా పలకపోతే మనమైతే అవమానంగా షేమ్గా ఫీల్ అవుతాం. ఆమె కూడా ఇప్పుడు అలాగే అనుకోవాలి. కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు కాబట్టి ఇప్పుడు మనమైతే ఏం చేస్తాం చెప్పండి? ఇంకా ఆయన ఏం మాట్లాడట్లేదు కాబట్టి మనం వెనక్కి వెళ్ళిపోతాం అనుకుంటాం. మొదటిది, ఆమెకు అవమానం లాంటిది ఎదురైనా సరే ఒక్క మాట ప్రభు మాట్లాడకపోయినా కూడా ఆయన వెంబడిస్తాను. మొదటిది అవమానం ఎదురైంది మనం చూస్తాం. రెండోది 23 వచనంలో 23 రెండో సంగతి, అప్పుడైన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది. రెండో సంగతి ఏంటంటే శిష్యులు వచ్చి అంటున్నారు, ఈమె మన వెంబడి వస్తా ఉంది అంటే రెండో సంగతి ఏంటంటే వెంబడిస్తూనే ఉంది. ఆమె మన రెండో లక్షణం చెప్పండి, ఏం చేస్తున్నాడు దేవుణ్ణి? ఆయన మాట్లాడకపోయినా సరే వెంబడిస్తాను, చూసుకొని వెంబడిస్తాను. అది రెండో లక్షణం చూస్తాం, వెంబడిస్తా ఉంది. శిష్యులు వచ్చి అంటా ఉన్నారు, మన వెంబడి రాకుండా ఈమెను పంపివేయము అంటే శిష్యుల ద్వారా ఆమెకు అభ్యంతరం వచ్చింది, ఆటంకం వచ్చింది, ఆమెను పంపివేయమని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు బహుశా యేసు ప్రభు కూడా పంపేయండి అంటే శిష్యులందరూ ఏం చేస్తారు? పంపేస్తారు. అంటే అంత అభ్యంతరం కూడా వచ్చింది, ఆటంకం కూడా వచ్చింది. కనుక ఒకటి, ఎవరు అంతమందిలో ప్రభువు పిలుస్తూ ఉంటే మాట్లాడకపోతే అవమానంలాగా ఉంది. రెండోది మనం చూసినప్పుడు వెంబడిస్తూనే ఉంది. అవమాన లక్షణం, అవమానంగా ఉన్నప్పుడు కూడా అంతమందిలో వెంబడిస్తూనే ఉంది. మూడవదిగా శిష్యులు వచ్చి ఈమెను వద్దు అని తొలగించమని పంపించమని చెప్తా ఉంటే అభ్యంతరం వచ్చినప్పుడు కూడా ఆమె వెంబడిస్తూనే ఉంది. ఇది మూడవది. కనుక అభ్యంతరాలు వచ్చినాయి, ఆ వద్దు ఆపండి అభ్యంతరం వచ్చినప్పుడు కూడా ఆయన వెంబడిస్తా ఉంది. మూడవది. నాలుగో చూడండి, 24 వచనం. ఆయన ఇశ్రాయేలు ఇంటి వారు నశించిన గొర్రె యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అని ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి అనే మాట చూస్తాం. తెలుగులో మ్రొక్కి అని ఉంటుంది, ఇంగ్లీష్లో ఆయనకు వర్షిప్ అంటే ఆయన ఆరాధించింది అనమాట. కనుక చూడండి, ఆయన ఒక్క మాట మాట్లాడలేదు, వెంబడిస్తూనే ఉంది. పైగా ఆయన పంపివేయమంటున్నారు. అలాంటి పరిస్థితి మనకు ఎదురైతే నిజంగా మన దేవుని ఆరాధిస్తామా? కనుక చెప్పండి, మనమే దేవుని ఆరాధించలేము. కనుక ఆయన నాతో మాట్లాడలేదు, ఆయన వెంబడిస్తున్నాడు, పైగా పంపించేయమంటున్నారు అని ఆయన ఆరాధించే ఆమెలో ఉన్న గొప్ప సంగతి, అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. అందుకే యోబు కూడా అన్నాడు కదా, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకుని ఆయన నామమునకే స్తుతి కలుగును గాక అంటాడు. అంటే అన్ని పోగొట్టుకున్నప్పుడు మనం ఆరాధన చేయలేము. యోబులాగా ఈ స్త్రీలాగా మనం ఆరాధన చేస్తామంటే మన అబ్బాయి మన అమ్మాయి పాస్ అయింది అనుకోండి, ప్రభు ఎంత గొప్ప దేవుడు ప్రభు, ఎన్ని మార్కులు ఇచ్చావు మా ప్రభు నీ స్తోత్రం అంటాం. ఇల్లు కట్టామనుకోండి, ప్రభు ఎంత మంచి ఇల్లు ఇచ్చావు ప్రభు నీ స్తోత్రం అంటాం. అంటే మనం ఎప్పుడు ఆరాధన వస్తుంది చెప్పండి? మేలులు పొందినాం. కనుక మన అబ్బాయి ఫెయిల్ అయ్యాడు అనుకోండి, ప్రభు నీ స్తోత్రం అంటామా? 2 వారాలు మంది కూడా మానేస్తారు. ఫెయిల్ అయిన వాడు మానేస్తాడు, తల్లిదండ్రులు మానేస్తారు. ఎంత బాబు చూపించుకోవాలి, ఫెయిల్ అయిపోయాం కదా కదా, ఎంత అవమానంగా ఫీల్ అయిపోతాం. కాబట్టి చెప్పే తలంపు ఏంటంటే, ఇప్పుడు మనకు అన్ని అనుకూలంగా ఉంటే మేలు జరుగుతున్న దేవుని మనము ఆరాధిస్తాం. కానీ ఇప్పుడు ఈ స్త్రీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఆరాధిస్తుంది చెప్పండి? ప్రభువును కరుణింపమంటాం, ఒక మాట మాట్లాడట్లేదు, ఆయన వెంబడిస్తూనే ఉంది. పైగా ఏమంటున్నారు, ఈమెని ఆ వెంబడ పంపించేయండి అని అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. మూడోది. నాలుగవదిగా అలాంటి పరిస్థితుల్లో ఆమె దేవుని ఏం చేస్తుంది? ఆరాధిస్తా ఉంది, ఆరాధిస్తా ఉంది. నాలుగు. తర్వాత ఆరాధించి ఏం చేస్తుంది? ప్రభువా నాకు సహాయం చేయి. కనుక దేవుణ్ణి ఆరాధించిన తర్వాత ఆయన సహాయాన్ని కోరుతా ఉంది. ప్రభువు నాకు సహాయం చేయి. మరి ప్రభు అన్నాడు, అందుకని పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయట యుక్తము కాదని చెప్పగా, అంటే నేను నశించిన గొర్రెలు ఇశ్రాయేలుకు వచ్చాను కానీ మీ యొద్ద కాదు, అన్యుల యొద్ద కాదు, కుక్కల యొద్ద కాదంటే అంటే నువ్వు కుక్క అన్నట్టుగా మాట్లాడిన ఆమె ఏమంటుంది? ప్రభా, కుక్క పిల్లలు కూడా తమ యజమాను బల్ల మీద కూడా మొక్కలు తినును కదని చెప్పాను. కనుక నువ్వు కుక్క అంటే దానికి కూడా బాధపడలేదు. ప్రభా, కుక్క పిల్లలు కూడా యజమానులు తినేటువంటి ఆ మొక్కలు తిని అవి కూడా బతకాలి కదా అంటే దాంట్లో మనకి ఏమర్థమవుతుంది? ఆమె యొక్క తగ్గింపు అర్థమవుతుంది. కుక్క పిల్ల, కుక్క అంటే మనం ఏం చేస్తాం? కుక్క అంటే ఏం చేస్తాం? నేను కుక్క నీ సంగతి వస్తాను. ఇక్కడ మాత్రం ఆరాధన, ప్రభా నేను కుక్క వల్లే తిరిగానయ్యా, పంది వల్లే పొల్లానయ్యా అని రామేనంటారు. కనుక బయటికి వెళ్ళిన తర్వాత కుక్క ఇట్లా అన్నాం అనుకోండి, ఏమైనా నీ కుక్కనా, నేను పందిరాన్ని ఎగబడి పీకుతాము, కలుస్తాం. అంటే ఇక్కడ ప్రభు అనుకుంటున్నాడు, నేను కుక్క నశించినటువంటి గొర్రెలకు వచ్చాని అన్ని దగ్గర కాదు, కానీ ఈ రొట్టెలు కుక్క పిల్లలకు వేసేది కాదు అని చెప్తా ఉంటే, ప్రభు ఆ కుక్కలనే పర్వాలేదు, ఆ కుక్క కూడా బతకాలి కదా అన్నట్టుగానే తను తాను ఎంతగానో కుక్క అన్నప్పుడు కూడా ఆమె తగ్గించుకుంటా ఉంది. కనుక తగ్గించుకుంటా ఉంది. ఇవన్నీ కూడా ఆమెలో ఆమె దేవుని ఎలా కనిపెడతా ఉందో, ఎలా దేవుని ఎంత న్యాయం పొందడానికి ఎంత ఓపిక ఉందో ఆమెలో, ఇవన్నీ మనకు అర్థమవుతా ఉన్నాయి. కాబట్టి ఒక్క మాట మాట్లాడకపోతే మనం వెనక్కి వెళ్ళిపోతాము. రెండవదిగా అస్సలు వెంబడించము. మూడవది అయితే అభ్యంతరం వస్తే అభ్యంతరం రాకుండా మనం మానేస్తాము. నాలుగవది అస్సలు ఆరాధించము. ఐదవది కుక్క అంటే అసలు ఒప్పుకోము మనం. తర్వాత ఇవన్నీ కూడా తగ్గించుకోము. అందుకే మనం పొందలేం. కానీ ఈమెలో ఉన్నటువంటి గొప్ప విషయాలు ఏంటంటే ఒక్క మాట మాట్లాడకపోయినా ఆ దేవుని వెంబడిస్తూనే ఉంది. కనుక ఆ అవమానం ఉన్నప్పుడు కూడా అంతమందిలో కనుక ఏం మాట్లాడకపోయినా షేమ్గా ఫీల్ అవ్వకుండా దేవుని వైపు వస్తూ ఉంది. రెండోది వెంబడిస్తానే ఉంది. మూడో శిష్యులు కూడా వీళ్ళు పంపివేయి అని అభ్యంతరాలు చేసినప్పుడు కూడా అభ్యంతరం వచ్చినప్పుడు దాన్ని అధిగమించింది. తర్వాత దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, కుక్క అంటే నేను కుక్కని ఒప్పుకుని తగ్గి తను తగ్గించుకుంటా ఉంది. ఇవన్నీ ప్రభు చూసిన తర్వాత ఏమంటున్నాడు చూడండి, 28 వచనం ప్రభు అన్నాడు, 28 వచనం, అమ్మ నీ విశ్వాసము గొప్పది. ఇప్పుడు ఆమె ఏముందంటే ఇవన్నీ చూసిన ప్రభుకి అర్థమైంది, ఈమె లోపల ఏమని చెప్పండి, గొప్ప విశ్వాసం. అమ్మ నీ విశ్వాసం గొప్పది. కానీ ఎంత విశ్వాసం నీకు, ఒక్క మాట మాట్లాడిపోయినా వస్తున్నావు, వెంబడిస్తూనే ఉన్నావు, అభ్యంతరాలు వచ్చినా అధిగమిస్తున్నావు, ఆరాధిస్తూనే ఉన్నావు, కుక్క తగ్గించుకుంటున్నావు. కాబట్టి ఎంత గొప్ప విశ్వాసం వచ్చావు తల్లి నువ్వు, కాబట్టి నీ విశ్వాసం గొప్పది అని చెప్పి ఏమన్నాడు, నీవు కోరినట్టే నీకు అవును కాక ఆమెతో చెప్పు. కానీ నువ్వేం కోరుకుంటున్నావో ఇంకా జరుగుతుంది పో అన్నాడు. కానీ ఆమె ఏం కావాలి, ఆమె కుమార్తె స్వస్థత పొందాలి, ఆ దయ్యం నుంచి విడిపించబడాలి, ఆ బాధ పోవాలి. ఆ గడియలోని ఆమె కుమార్తె స్వస్థత నొందెను. కాబట్టి ఈ స్త్రీలో ఉన్న విశ్వాసం ఎంత గొప్పది! యేసు ప్రభువారే ఆశ్చర్యపోయాడు, అమ్మా నీ విశ్వాసం ఎంత గొప్పది. కాబట్టి అంత గొప్ప విశ్వాసం వచ్చింది కనుక ప్రభు నా కుమార్తెను కరుణిస్తాడు, అనుగ్రహిస్తాడు, సహాయం చేస్తాడటువంటి ఆ గొప్ప విశ్వాసం బయటికి రావడానికి ఒక మాట ప్రభు మాట్లాడలేదు, వెంబడిస్తూనే వచ్చింది, అభ్యంతరాలు వచ్చి అధిగమించింది, ఆయన ఆరాధించింది. తర్వాత కుక్క పిల్లవన్నా కూడా తను తను తగ్గించుకుంది. కానీ ఇవన్నీ కూడా ప్రభు చూసినప్పుడు ఆమె యొక్క విశ్వాసాన్ని బట్టి ప్రభు ఆశ్చర్యపోయాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. కాబట్టి అందుకే ప్రభు అన్నాడు కదా, నువ్వు కనుక నమ్మకపోతే నువ్వు పొందలేవు. మత్తయి సువార్త 9వ అధ్యాయం. నువ్వు ఎంత నమ్ముతావో దాన్ని బట్టి దొరుకుతుంది నీ ఫలం. మత్తయి సువార్త 9వ అధ్యాయం, మత్తయి సువార్త 9వ అధ్యాయం 29 వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 29 వచనం. వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పింది. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక చెప్పినంత వారి కన్నులు తెరవబడి. మీ నమ్మిక చొప్పున మీరు ఎంత నమ్ముతారో దాన్ని బట్టి జరుగుతుంది అద్భుతం. కాబట్టి ఇప్పుడు ఆమె నమ్మింది కనుక అందుకే ఆమె విశ్వాసం ఎంతో గొప్పది. కనుక మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. అంటే మీరు నమ్మకపోతే మీరేమి కూడా పొందలేరు. కనుక మీరు నమ్మాలి. కనుక మీ నమ్మిక ఎంత పరిమాణం ఉందో, ఎంత మోతాదు ఉందో దాన్ని బట్టి చూస్తారు మీరు పొందే అద్భుతం. కాబట్టి ఇక్కడ కూడా మనం చూసినప్పుడు ఆమె అంత గొప్ప విశ్వాసం తెచ్చింది. యేసు ప్రభు ఆమె విశ్వాసం ఆశ్చర్యపడి, అమ్మ నీ విశ్వాసం గొప్పది, గొప్ప విశ్వాసం తెచ్చిందంట. మరొక వ్యక్తి కూడా చూద్దాము, లూకా సువార్త 9వ అధ్యాయం. అతను కూడా గొప్ప విశ్వాసాన్ని కనపరిచాడు. లూకా సువార్త 9వ అధ్యాయం, 7వ అధ్యాయం, లూకా సువార్త 7వ అధ్యాయం 9వ వచనం. లూకా సువార్త 7వ అధ్యాయము 9వ వచనంలో ఇక్కడ ఒక శతాధిపతి అయిన దాసుల గురించి మనం చూస్తాము. ఆ శతాధిపతి ఎలా ఉన్నా చూడండి. లూకా సువార్త 7వ అధ్యాయం 9వ వచనం. యేసు ఈ మాట విని అతని గురించి ఆశ్చర్యపడి తన వెంట వచ్చిన జనసమూహం తిరిగి, ఇశ్రాయేలులో నేను ఎంత గొప్ప విశ్వాసం నేను చూడలేదు, మీతో చెప్పుచున్నాను నేను. కానీ ఇక్కడ ఒక శతాధిపతి దాసు ఉన్నాడు. ఆ దాసుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచాలని ప్రభు యొద్దకు వర్తమానం పంపించాడు. అప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా శతాధిపతి చాలా మంచివాడు, మన ప్రజలను ప్రేమించి మందిరాన్ని కట్టించాడు, కనుక ఆయన దగ్గరికి వెళ్దాం అన్నప్పుడు ఆ శతాధిపతి అంటాడు, ప్రభు నా ఇంటికి వస్తాను, నేను యోగ్యుడను.
కాదు. ప్రభు నా ఇంట్లో రానొద్దయ్యా, రాని అవసరం లేదయ్యా, ఇక్కడే ఉండి చెప్పు, ఇక్కడే ఉండి నీ దాసు స్వస్థ అని చెప్పు, ఇంట్లో ఉన్న దాసుడు స్వస్థపరచబడతాడు అని చెప్పేసి నా ఇంట్లో వద్దయ్యా, నేను అపవిత్రుడను, అపవిత్రుడను, ఎందుకంటే నా కింద ఎంతో మంది సైనికులు ఉన్నారు, వాడు పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు, కానీ నా ఇంట్లో రానవసరం లేదు, ఇక్కడే చెప్పు, ఆయన స్వస్థత పొందుతాడు అని చెప్పేసి అంత గొప్ప విశ్వాసాన్ని కనపరిచాడు. మనమైతే ఏం చేస్తామంటే మా ఇంటికి రావాలి, మా నెత్తి మీద చేపెట్టి ప్రార్థన చేయాలి, అప్పుడు కానీ మనం నమ్మం. చూసారా? కనుక ఒక స్థలంలో ఒక మందిరం మానేసింది ఆ సహోదరి. మానేస్తే ఎందుకు మందిరం మానేసిందంటే ఆ దైవ సేవకుడు ప్రార్థన చేయమంటే నా తల మీద చేపెట్టి ప్రార్థన చేయలేదు, అందుకనే మందిరం మానేసింది. చూసారా? కనుక అంటే ఇప్పుడు తల మీద చేయబెట్టి ప్రార్థన చేయలేనందుకు మందిరం మానేస్తే మళ్ళీ పోయి ఆ సేవకుడు ప్రార్థన చేసి తల మీద చేయబెట్టి అది వచ్చింది అనమాట. సరే, తల మీద చేయబెట్టి ప్రార్థన చేయవద్దని నేను చెప్పగలను, మంచిదే, కనుక చేయబెట్టి చేయాలి కొన్నిసార్లు. అయితే ఈ శతాధిపతి ఏమంటున్నాడు చెప్పండి? తల మీద చేయగలదు, అసలు మా ఇంట్లో కూడా రానవసరం, ఇక్కడే చెప్పు, ఇక్కడే చెప్పు, ఇక్కడే చెప్తే అక్కడ స్వస్థ అయిపోతుంది. ఎంత గొప్ప విశ్వాసం ఇతనికి. కాబట్టి అందుకే ఆ నయమాను కూడా వచ్చిన తర్వాత ఎలీషా లోపల ఉన్నాడు, నయమాను వచ్చి బయట ఉన్నాడు. టక్ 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 అనే గుర్రాశబ్దం వినగానే వినపడగానే ఈ నయమాను సైన్యాధిపతి కదా, బయట నుంచి ఎలీషా వచ్చి మర్యాదలు చేసి లోన తీసుకెళ్తాడేమో అనుకున్నాడు. ఎందుకంటే ఈయన సైన్యాధిపతి సిరియా దేశానికి, ఈయన ప్రవక్త. ఆయన అన్నాడు, నయమాను వచ్చి బయట ఉన్నాడు, అట్లే చక్కగా యోర్దానికి వెళ్ళి 7 సార్లు మునగు అనుకో అన్నాడు. అనగానే బీపీ వచ్చేసింది ఎవరికి? నేను అంత దూరం నుంచి పరిగెట్టుకుని వస్తా అంటే కనీసం బయటకు వచ్చి నా కుష్ఠరోగం లేకుండా అక్కడ చెయ్యి ఆడిస్తాడేమో, ప్రార్థన చేస్తాడేమో కానీ ప్రవక్త, మా దేశంలో నదులు లేవా, ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కోపం తేలిపోతాడు. అప్పుడు అక్కడ ఆయన ఉద్దేశం ఏంటి? ఆ శతాధిపతి అంటే ఎలీషా బయటకు వచ్చి నా కుష్ఠరోగం మీద తన చెయ్యి ఆడించాలి అంటే చేయి పెట్టి ప్రార్థన చేయాలన్నమాట. ఆ పని చేయలేదు ఎలీషా, చేయకుండా నదిలో మునగమన్నాడు. అప్పుడు అలిగిపోతాడు ఆ యొక్క సైనికుడు అన్నాడు, పనివాడు అన్నాడు, అయ్యా ఆయన ఏదైనా గొప్ప పని చేసేవాడు కదా, మందిరం కట్టమంటే కట్టవా, అలాంటి చిన్న పని పోయి మునుగుదాం పదా అని అన్నాడు. అనగానే సరే పనివాడి మాట అన్నాడు, పనివాడ నీ మాట నేను మునుగుతున్నా, ఇప్పుడు కనుక మునిగిన తర్వాత కుష్ఠరోగం పోలేదనుకో నీ సంగతి చూద్దామంటాడు దేవుడితో పనివాడితో. ఎందుకంటే ఇప్పుడు పనివాని మాట ఎవరు వింటున్నాడు, పనివాని మాట వినిపోయి మునుగుతున్నాడు. మొదటిసారి మునిగాడు, ఏం కాలేదు. రెండోసారి మునిగాడు, ఇంకా ఏం కాలేదు. 5 సార్లు మునిగాడు, ఇంకా పోలేదు. ఆరోసారి మునిగాడు, కుష్ఠరోగం పోలేదు. ఇప్పుడు లాస్ట్ ఏడోసారి ఉంది. ఇప్పుడు ఆయన మరొకటి నేను ముంచుతా, ఎవరిని? నీ వాడికి చెప్పావు కదా, నీ మాట వచ్చే కదా, వాడి బిగ్గు పాటు ఉండాలి. కానీ ఏడోసారి మునగ కానీ ఏం జరిగింది చెప్పండి? పసిపిల్లవాని దేహం వల్లే. ఎంత అద్భుతం అంటే, అంటే చేయబెట్టి ప్రార్థన చేయాలి. కనుక అయినప్పుడు కూడా అలా జరిగింది. మన దేవుడు ఎట్లాంటి వాడు అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు మనం ఏం నేర్చుకోవాలి?
ఆ యొక్క తల్లిలో కూడా గొప్ప విశ్వాసం ఉంది. ఈ శతాధిపతిలో కూడా ఎలాంటి విశ్వాసం ఉందంటే, ఇశ్రాయేల్లో కూడా ఎంత గొప్ప విశ్వాసం లేదు, ఎంత గొప్ప విశ్వాసం నీకు అని చెప్పిన వెంటనే ఏం జరిగింది చూడండి. లూకా సువార్త 7వ అధ్యాయం 10వ వచనం. పంపబడిన వారి ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడై ఉండుట కనుగొనిరి. ఎప్పుడు ప్రభు చెప్పాడు అప్పుడే స్వస్థ అయిపోయింది. కనుక ప్రభు ఎక్కడ చెప్పాడు ఇంట్లో స్వస్థ అయిపోయింది. కానీ ఈ రాత్రి మనం అలాంటి విశ్వాసంతో మనము ప్రార్థన చేయాలి. అలాంటి విశ్వాసంతో దేవుని యొద్దకు మనం రావాలి. కానీ మన విశ్వాసం ఎట్లా ఉందంటే మార్కు సువార్త 6వ అధ్యాయం, అది కూడా మనం చూసి ప్రార్థన చేద్దాము. మార్కు సువార్త 6వ అధ్యాయము 5వ వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయము 5వ వచనం అందరూ చదువుకుని మనం ప్రార్థనలో ప్రవేశిస్తాం. మార్కు సువార్త 6వ అధ్యాయము 5వ వచనం చదవండి. అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి అద్భుతం ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. ఇది యేసు యొక్క సొంత ప్రాంతం, సొంత గ్రామం వెళ్ళినప్పుడు అందరూ ఏమంటున్నారు, మొదటి నుంచి ఇతడు మరియ కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా, ఇతని స్వజనులు మనతో లేరా అని ప్రభువుని గురించి మాట్లాడకుండా అభ్యంతరపడ్డాడు. మరియ కుమారుడే కదా, యోసేపు కుమారుడే కదా అని చెప్పేసి ప్రభువు గురించి అలా మాట్లాడుతూ వచ్చారు పై వచనాలు. అప్పుడు యేసు ప్రభు వారు కొద్ది మంది మీద స్వస్థత చేశాడంట, రోగుల మీద ఏ అద్భుతం చేయలేడు. ఎందుకంటే వారి లోపల ఏముందంట, అవిశ్వాసం. వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడి, మరి కుమారుడిని ఇలాంటి అద్భుతం ఎలా చేస్తారు, వాడు ఆశ్చర్యం కలగాలి కదా, కనుక నమ్మాలి కదా మనం. కనుక అయితే అలా వాళ్ళు ఆ గ్రామంలో ఆ ప్రజల లోపల విశ్వాసం లేదు. అందుకే వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడ్డాడు. ఈ రాత్రి ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు వారు మన విశ్వాసానికి ఆశ్చర్యపడాలా, మన అవిశ్వాసానికి ఆయన ఆశ్చర్యపడాలా? అంటే ఎన్నోసార్లు మన లోపల అవిశ్వాసానికి ఆశ్చర్యపడే అద్భుతాలు మనం పొందలేము. కాబట్టి ఈ రాత్రి మన విశ్వాసాన్ని ఆయన ఆశ్చర్యపరిచేది ఉండాలి. అసలు వాస్తవానికి దేవునికి ఆశ్చర్యం ఏమి ఉండదు. దేవునికి మన ఆశ్చర్యం ఉంటుందా? మనుషులకి ఏదైనా కొత్త సంగతి అబ్బా భలే ఉంది అని ఆశ్చర్యపోతాం. అసలు దేవుని పేరేంటి చెప్పడం ఆయన ఆశ్చర్య, ఆయనకు ఆశ్చర్యం ఏమంటే అన్నీ తెలుసు. కానీ ఏది ఆశ్చర్యమైందంటే ఇంత విశ్వాసం ఆశ్చర్యపోతున్నాడు. ఆ యొక్క కనాను స్త్రీ విషయంలో కానీ, ఈ శతాధిపతి విషయంలో కానీ ఎంత గొప్ప విశ్వాసం. కానీ రాత్రి మన విశ్వాసముతో మన దేవుణ్ణి ఆశ్చర్యపరిచినప్పుడు తప్పనిసరిగా అద్భుతాలు మనము చూస్తాం. కనుక శతాధిపతి పొందాడు, కనాను స్త్రీ కూడా పొందింది. కానీ ఈ యొక్క నజరేతు వాసులు, యేసు ప్రభు వారి యొక్క సొంత ప్రాంతం యొక్క ప్రజలు అద్భుతాలు ఎక్కువ పొందలేకపోయారు. కారణం ఏంటంటే వారి లోపల ఏముందంట, అవిశ్వాసం. కాబట్టి ఈ రాత్రి మనము కనాను స్త్రీ వలె ప్రభువు ఆమెకు అవమానం వచ్చింది, ఆయన భరించింది, వెంబడిస్తూనే ఉంది. అభ్యంతరాలు ఆగిపోమని అభ్యంతరాలు వస్తూ ఉంది, ఆయన కేక చేస్తూనే ఉంది, ఆగిపోలేదు. అభ్యంతరాలు అధిగమించింది, దేవుణ్ణి ఆరాధించింది. అంత మాత్రమే కాదు, ఒక పిల్ల ఉన్నప్పుడు కూడా తను తాను తగ్గించుకుంది. ఇలా వెంబడించిన కారణం చేత ఆమెలో ఉన్న గొప్ప విశ్వాసాన్ని చూసి ప్రభు అన్నాడు, నీవు కోరినట్టు నీకు అవును గాక. కానీ నువ్వేం కోరుతున్నావో నీకు అది జరుగుతుంది పో. ఆమె కోరిక నెరవేరింది. కాబట్టి రాత్రి తప్పనిసరి ప్రభు మనకు సహాయపడతాడు. అలాంటి ప్రార్థన మనం కూడా చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థనకు వెళతాం.